andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళబోతున్నారా? ఏడాది కాలంగా కంటికి నిద్ర లేకుండా కూటమి పరిపాలన సాగిస్తున్న తీరు, వాళ్ళు కావాల్సుకుని కక్షపూరితంగా చర్యలకు పాల్పడుతున్న తీరు ఢిల్లీ పెద్దల దృష్టికి తీసుకెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వద్దకు వెళ్ళబోతున్నారా అంటే త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనకు సిద్ధమైనట్టుగా సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా ఊహించని దారుణాలు జరుగుతున్నట్టుగా తాజా పరిణామాలు కనబడుతున్నాయి. ఇక్కడ వైసీపీ వాళ్ళే కాదు, ఏకంగా ఎంపీ స్థాయిలో పనిచేసిన వాళ్ళకు కూడా ముప్పు తిప్పలు పెడుతూ ప్రభుత్వం నిర్వర్తిస్తున్న తీరు విధానం వెలుగులోకి వస్తుంది. ఇటీవల ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన విధానం చూసాం. తాజాగా దీనిపై జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు అక్రమం అంటూ ఆయన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. jagan తన ట్వీట్లో ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును చాలా తీవ్రంగా ఖండిస్తూ వచ్చారు. పూర్తిగా అక్రమ కేసు అన్నారు. ప్రజల తరపున పోరాడే వారి గొంతు మూయించే కార్యక్రమం తప్ప మరొకటి కాదిది అన్నారు. వరుసగా 3 సార్లు ఎంపీగా ఎన్నికైన మిథున్ రెడ్డిని బలవంతపు వాంగ్మూలం ద్వారా తప్పుడు కేసుల ద్వారా ఇరికించడం సరికాదన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళ తీరు ఎండగట్టేందుకు ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వద్దకు వెళ్లేందుకు సైతం సిద్ధమైనట్టు తెలుస్తుంది. వీళ్ళు చేస్తున్న అరాచక పరిపాలన, ప్రభుత్వ గ్రాఫ్ ఏ మాదిరి డౌన్ అవుతుందో రోజు రోజుకు, 5 ఏళ్లలో తాము అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశామో, గడిచిన ఏడాదిన్నరగా వీళ్ళు అధికారంలోకి వచ్చాక జరుగుతున్న మార్పులు, ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత పూర్తి స్థాయిలో అమిత్ షా దగ్గరికి, టేబుల్ డెస్క్ దగ్గరికే జగన్మోహన్ రెడ్డి గారు లెక్కల ద్వారా వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇక్కడ ఉన్నాం, మాకేం తెలియదు అనేదానికి వీల్లేదు. కూటమిగా ఏర్పడ్డారంటే టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిస్తేనే అధికారంలోకి రాగలిగారు. ఒక వ్యక్తిని ఓడించేదానికి ముగ్గురు కలిసినప్పుడు ఒక వ్యక్తి చేస్తున్న తప్పులను పంచుకోవడానికి ఆ ముగ్గురు ఎందుకు ముందుకు రారు అన్నదే ఇక్కడ చాలామంది గట్టిగా అంటున్నారు. టీడీపీ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికే మిథున్ రెడ్డి అరెస్టు జరిగిందని, ఇది పూర్తిగా రాజకీయ కక్ష తప్ప మరొకటి కాదని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. లేని లిక్కర్ స్కామ్ను ఉన్నట్టుగా చూపించి ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం కాదా అన్నారు. ఈ కేసు అంతా ప్రలోభాలు, బెదిరింపులు, థర్డ్ డిగ్రీ ద్వారా తప్పుడు వాంగ్మూలాలను తీసుకొని నడిపిస్తున్నదే అన్నారు. చంద్రబాబు తన హయాంలో చేసిన మద్యం కుంభకోణంలో బెయిల్ మీద ఉన్న సంగతి మర్చిపోయారా అన్నారు jagan. చంద్రబాబు తన 2014 నుంచి 2019 కాలంలో మద్యం పాలసీలో అక్రమాలకు పాల్పడ్డారని, దానికి సంబంధించిన ఆధారాలతో మేము ఆ రోజు కేసులు ఫైల్ చేశామని, ఆ కేసును కొట్టేయించేందుకు ఇప్పటి పాలసీ సమర్థించుకునేందుకు ఆయన తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. దీన్ని ఖచ్చితంగా కేంద్రం దృష్టికి తీసుకెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రిని సైతం ఇందులో ప్రెజర్ లాగేదానికి సిద్ధమవుతున్నారు. తామేం చేశాం, తాము అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాం, 2014 2019 కాలంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ పాలసీలో జరిగిన అక్రమాలు ఏంటి, వాటిపై వచ్చిన కేసులకు ఎలా అడ్డుకట్ట వేశారు, తాజాగా జరుగుతున్న పాలసీ దందా, ఇసుక దందా ఏంటి, రాష్ట్ర అరాచక పరిపాలన ఎలా జరుగుతుంది, శత్రువులకు సైతం మిత్రులుగా ఎదగాల్సిన ప్రభుత్వం ఈరోజు పూర్తిగా పక్కన పెట్టింది. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా సెక్యూరిటీ లేకుండా చేసింది. పూర్తిగా ఎప్పుడు వీలైతే అప్పుడు Z+, మూడు బాగుంటే Z+ ఇస్తున్నారు, మూడు బాగాలేకపోతే Z+ security తీసేస్తున్నారు. ఇవన్నీ కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు. ఒకవైపు చంద్రబాబు తప్పు చేస్తూనే మరోవైపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రూపొందించిన పాలసీని తప్పుపడుతూ ప్రస్తుతం తన గత హయాంలో అవినీతి పద్ధతులను మళ్ళీ పునఃప్రారంభించారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా కనబడుతున్నాయి. ఆయా బెల్ట్ షాపుల కిందే పక్కకే పర్మిట్ రూమ్లకు అవకాశాలు ఇచ్చారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మా హయాంలో వేలాది బెల్ట్ షాపులు మూసించాము, పర్మిట్ రూమ్లను మూసివేయించాము, ఆ మద్యం దుకాణాలను కూడా గణనీయంగా తగ్గించాము. వైసీపీ ప్రభుత్వం విజయవంతంగా నిర్వహించిన ఆ చర్యలు కూటమి ప్రభుత్వం రద్దు చేసి విచ్చలవిడిగా మందును అమ్మే ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కూడా మంచికి నాందా చెడుకు నాందా మీరే చెప్పాలి అని కేంద్రం దృష్టికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. బహుశా కేంద్రంలో ఉన్న పెద్దలు దీన్ని సీరియస్గా తీసుకుంటారా, దీనిపై యాక్షన్ రూపొందిస్తారా లేదా అన్నది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో గ్రాఫ్ కూటమి పతనం అవుతుంది. ఈ పతనం అవుతున్న గ్రాఫ్ సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది అనేది ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా గుర్తు చేయాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉంది అంటున్నారు చాలామంది. దీనికి లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్తారు ఏంటి అనేది ఇంకా బయటకు రాలేదు. కానీ త్వరలో అంత అపాయింట్మెంట్ మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఇస్తారా, లేదంటే అపాయింట్మెంట్ కూడా ఇచ్చే పరిస్థితి ఉండదా, చూడాల్సిన అవసరం ఉంది. ఇక ఇటీవల రైస్ అనే సర్వే సంస్థ సంచలన లెక్కలను బయటపెట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది గ్రాఫ్స్ బాగున్నాయి అనే దానిపై ఓ లెక్కను వాళ్ళు బయటపెట్టారు. ఈ లెక్కలో చాలా గణనీయమైన మార్పులు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో భారీ మెజార్టీతో భారీ ఆశయాలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర దాదాపు పూర్తయింది. అనంతరం చాలా కీలక పరిణామాలు చోటు చేసుకుంది. వైసీపీ 11 సీట్లకే పరిమితం అవ్వడం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం అంతా మనం చూసాం. ఇక జగన్ తిరిగి పుంజుకుంటూ తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. ఇక గతంలో ఉత్తరాంధ్ర నుంచి మొదలుపెట్టి జోన్లుగా వారిగా గుంటూరు, కృష్ణా, నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలో ఫలితాలు విడివిడిగా ప్రకటించి రైస్ సంస్థ తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మీద పరిస్థితి ఎలా ఉంది, ఏడాదిన్నర అయింది కదా అని వాళ్ళు ఒక అంచనాకు వచ్చారు. ఇందులో గ్రీన్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య కేవలం 28 మందిగా పేర్కొన్నారు. అలాగే రెడ్ జోన్లో దాదాపు 97 మంది ఎమ్మెల్యేలు ఉన్నట్లు తెలుస్తుంది. రెడ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు దాదాపు 50 మంది అటు సర్వేయర్ ప్రవీణ్ పుల్లట్ల ఎక్స్లో వెల్లడించారు. అధికారం వచ్చాక గ్రాఫ్స్ పెంచుకోవాలి, కానీ ఇక్కడ అధికారం వచ్చినాకే గ్రాఫ్స్ పతనమైంది. గ్రీన్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు 28, రెడ్ జోన్లో 97, ఆరెంజ్ జోన్లో 97, రెడ్ జోన్లో 50 మంది పూర్తిగా ఇలా ఉన్నారు. అంటే ఒక్క ఏడాది ఈ లెక్కన గ్రీన్ లేదా ఆరెంజ్ జోన్లో ఉన్న మొత్తం ఎమ్మెల్యేలు దాదాపుగా 125 మంది ఉన్నారట. 50 మంది ఎమ్మెల్యేలు మాత్రం రెడ్ జోన్లో ఉన్నట్లు తెలిసారు. దీంతో తొలి ఏడాదిలోనే 50 మంది ఎమ్మెల్యేలు వ్యతిరేకత, భారీ వ్యతిరేకత మూటగట్టుకుంటున్నప్పుడు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ బాధ్యత లేదా?
అంటే కేవలం ఎన్నికల్లో జై జైలు కొట్టడమేనా? గెలిచిన తర్వాత ఎవడు ఏం చేసినా పట్టించుకునే పరిస్థితి ఉండదా? 125 మంది ఎమ్మెల్యేలు మాత్రం పూర్తిగా లేదా పాక్షికంగా సేఫ్ జోన్లో ఉన్నట్లు తేలుతుంది. ఈ సర్వే ఫలితాలు ఎలా ఉన్నా ప్రభుత్వ తప్పిదాలను సరిదిద్దేందుకు రాబోయే కాలంలో అధికార పార్టీ చేస్తున్న దారుణాలను ఇలాగే చేస్తూ పోతే రాబోయే కాలంలో తాము అధికారంలోకి వచ్చినప్పుడు ఇబ్బందులు ఎలా జరుగుతాయి అనే దానిపై కూడా క్లియర్ కట్ రిపోర్ట్ కేంద్రం ముందు ఉంచేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు. ఆయన అమిత్ షా అపాయింట్మెంట్ దొరకగానే ఢిల్లీకి వెళ్ళి తనను నేరుగా కలిసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి. ఏదేమైనా ఎలాంటి పరిస్థితులు ఎలా ఉన్నా ప్రజలకు ఖచ్చితంగా మేలు జరగాలి. అల్టిమేట్గా ప్రభుత్వాలు మారొచ్చు, ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టొచ్చు, ప్రభుత్వాలు వాళ్ళ కక్షపూరితమైన చర్యలకు దిగవచ్చు. కానీ సామాన్యుడు బతుకు మారుస్తున్నారా లేదా, ఒక సామాన్యుడికి ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతుందా లేదా, ఒక సామాన్యుడికి కష్టం వస్తే హాస్పిటల్ బిల్లులు ప్రభుత్వం కొద్దో గొప్ప మేలు చేసే కార్యక్రమాలు చేస్తుందా లేదా, ఇలాంటి వాటిపై దృష్టి పెట్టాలి. సంక్షేమ పథకాలు అందిస్తూ నిరుపేదలో ఉన్న కుటుంబాలను పైకి లేపే కార్యక్రమాలు తెస్తున్నారా లేదా, ఇవేవి తేకపోగా ఏవి చేయకపోగా అభివృద్ధి బాటలో నడవలేక సూపర్ 6 లాంటి హామీలు గొప్ప గొప్పగా ప్రకటించి ఈరోజు సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు, ఉన్నదే నడిపిస్తాము, నచ్చితే చూడండి లేదంటే లేదన్నట్టుగా ప్రవర్తిస్తున్న తీరు ప్రజలు ఇప్పటికే ఎండగట్టారు. పథకాలు ఇచ్చిన దాఖలాలకు పోవట్లేదు, పథకాలు లేవు, ఏమీ లేవు, మేము చెప్పిందే వినండి, ఒక బెదిరింపు చర్యలకు దిగుతున్న టీడీపీ గూండాల రాజకీయం కేంద్రం దృష్టికి తీసుకెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమైపోయారు. ఏ క్షణాన తాను ఢిల్లీకి వెళ్ళినా మొదట ఇవి ఖచ్చితంగా అమిత్ షా ముందుంచేందుకు సిద్ధమవుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మార్పు రావాలి. ఈ మార్పు రాకపోతే మాత్రం బాగుండదు అని అనేక సందర్భాల్లో చెప్పినప్పటికీ మార్పు అయితే వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఈ వీడియోని అసలు ఎక్కువ షేర్ చేయండి.